హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ బిరియాని అండి. అది పొయ్యి మీద వండితే ఎంత టేస్టీగా ఉంటుందో మీకు తెలుసు కదా. మా పిన్నీ చేసింది, ఎలా ఉంటుందో ఎలా చేసిందో చూద్దాము.
ముందుగా అయితే టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశారు. నెక్స్ట్ రెండు కేజీలు చికెన్ అండి మేము తీసుకున్నది. రెండు కేజీల చికెన్కి సాల్ట్, కారం వేసి ఇలా మిక్స్ చేసుకొని ఈ చికెన్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి, అల్లం తొక్కు తీసి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టూ కేజీస్ చికెన్కి టూ కేజీ బియ్యం అనేది యూజ్ చేసుకొని కడిగి వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల పొయ్యి వెలిగించుకొని దానిపైన బిర్యానీ దబర పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకొని బిర్యానీకి సంబంధించిన ప్రతి ఒక్కటి యాడ్ చేసి పెట్టేసుకున్నారు. ఏమేమండి మా పిన్ని ఎండలో చేస్తున్నారు. నెక్స్ట్ దాంట్లోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఇలా వేడి చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న టమోటాలు అయితే యాడ్ చేసేసుకున్నారు. ఈ విధంగా కలుపుకొని అన్ని వైపులా మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసుకొని కింద అడుగట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. త్రీ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసి కింద అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉంటా ఉండాలన్నమాట. చూసారా వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నారు. యాడ్ చేసుకొని తర్వాత కొత్తిమీర, నెక్స్ట్ కొంచెం పెరుగు, నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే టూ కేజీ చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ త్రీ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసి చూసి ఒక ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. కింద అడుగట్టకుండా ఖచ్చితంగా చూసుకోవాలండి. నెక్స్ట్ చికెన్ ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకుంటూ మూత పెట్టేసుకొని మళ్ళీ త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒకటిన్నర దబర వాటర్ యాడ్ చేసుకున్నారు దాంట్లోకి చికెన్లోకి.
ఈవెన్గా కలిపేసుకొని చికెన్ అంతా కలుపుకొని కొంచెం నొరగొచ్చిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న మూడు కేజీల సారీ టూ కేజీస్ బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నారు. ఈ ప్రాసెస్ అంతా ఎండలోనే చేశారండి పాపము మా పిన్ని అయితే. పైన మూత పెట్టేసుకొని బొగ్గులు వేసేస్తే చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. అందరూ సర్వ్ చేసుకొని తినేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.